Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి నూట యాభై గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్లు అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ కనబడుతున్న బిల్డింగ్స్ ఇవన్నీ కూడా ఏంటంటే శ్రీశైలం హైవే అనమాట. ఇది శ్రీశైలం హైవేకి జస్ట్ ఒక రెండు వందల మూడు వందల మీటర్ల డిస్టెన్స్లో చుట్టుపక్కల ఇల్లు కడుతున్నటువంటి వెంచర్లో ఈస్ట్ ఫేస్ నూట యాభై గజాలు. అయితే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసుకుంటే కనుక మొత్తము చుట్టుపక్కల కూడా ఏంటంటే సరౌండింగు, ఇది ఇప్పుడు మనకి ఏదైతే కడ్డీలు వేసుకుందో ఇది మొత్తం కూడా ప్లాట్ అనమాట. సో ఇక్కడ ఈ ప్లాటు ముందల మీరు అందరు అబ్జర్వ్ చేయొచ్చు, అంతా కూడా డాంబర్ రోడ్లు అవన్నీ ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తే కనుక ఈ ప్లాట్లకు మనకున్న రోడ్ ఏదైతే ఉందో ఇది శ్రీశైలం హైవే మీద నుంచి ఇటు ముచ్చర్లకి వెళ్ళడానికి కానీ పిరమిడ్కి వెళ్ళడానికి కనెక్ట్ చేసే రోడ్డుకే ఈ ప్లాట్ అయితే ఉంది.